హలో అండి, welcome back to one more vlog. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటూ మరో వ్లాగ్ తోటి మీ ముందుకైతే వచ్చేసాను. ఇక్కడ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అయితే రైస్ అలానే బెండకాయ ఫ్రై ప్రిపేర్ చేశాను. బెండకాయ ఫ్రై అయితే మా పాపకి బాక్స్లో అన్నమాట. టిఫిన్ అయితే రొట్టె ప్రిపేర్ చేసి చట్నీకి అయితే పల్లీ చట్నీ ప్రిపేర్ చేశాను. మా పాపకి కాలేజీకి పంపించిన తర్వాత అయితే బోటి కర్రీ ప్రిపేర్ చేయాలి, అదే ఇక్కడ చూపిస్తున్నాను. పిల్లలకు మా వారికి టిఫిన్ పెట్టించేసి మా వారికి అయితే కాఫీ పెట్టించి అమ్మ దగ్గరికి అయితే వెళ్ళాను. అమ్మ అయితే నేను వెళ్ళానని హ్యాపీ అయిపోతుంది. అమ్మకైతే టిఫిన్ ఇచ్చేసి వెళ్తానమ్మా అనేసరికి అమ్మ అయితే కూర్చోమంటుంది. ఇక్కడ చూసారా, మంచు చాలా ఎక్కువ పట్టేసింది. అమ్మ అయితే మనవరాలు కాలేజీకి వెళ్ళిపోయిందా, అల్లుడు పనికి వెళ్ళారని అడుగుతుంది. పేరెంట్స్ అంటే అంతే కదండి, పిల్లల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంటికైతే వచ్చేస్తున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత బోటీ కర్రీ అయితే ప్రిపేర్ చేయడానికైతే టొమాటోస్ అలానే ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను. బోటీని క్లీన్ చేయడం టైం టేకింగ్ ప్రాసెస్ అయినా కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు ప్రిపేర్ చేసినా కానీ కుక్కర్లోనే ప్రిపేర్ చేస్తాను. బోటీలో ఏంటంటే మామిడికాయ కానీ టమోటో కానీ గోంగూర కానీ కాంబినేషన్ చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క టేస్ట్ అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ ముక్కలు పచ్చిమిర్చి వేసి ఆయిల్ యాడ్ చేసుకుని ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్నటువంటి టమోటోస్ని వేసి మరి కాస్త మగ్గిన తర్వాత బోటీని వేస్తున్నాను. మొత్తం ఒకసారి కలిసేటట్టుగా కలిపి సరిపడా సాల్టు, పసుపు, కారం అలానే అల్లం వెల్లుల్లి పేస్టు యాడ్ చేస్తున్నాను. ఈ బోటీ కర్రీ అయితే బాండీలో కుక్ చేసినప్పుడైతే ఒక టేస్టు, కుక్కర్లో కుక్ చేసినప్పుడైతే ఒక టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి సరిపడా చింతపండు పులుసును అయితే యాడ్ చేస్తున్నాను. ఈ బోటీ కర్రీ కుక్కర్లో కుక్ చేస్తే ఏంటంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చింతపండు పులుసు పోసి లిడ్ క్లోజ్ చేసేస్తాను. అదే బాండీలో కుక్ చేస్తే కనుక కర్రీ 75% కుక్ అయిన తర్వాత చింతపండు పులుసు పోస్తాను. మొత్తం ఒకసారి కలిసేటట్టుగా కలిపి లిడ్ క్లోజ్ చేసి 10 విజిల్స్ వచ్చిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా దగ్గరగా అవుతున్నప్పుడు మసాలా పౌడర్ అలానే గరం మసాలా యాడ్ చేస్తాను. ఈ బోటీ కర్రీ ఏంటంటే మొత్తం కర్రీ అంతా కూడా కంప్లీట్గా కుక్కర్లోనే విజిల్ పెట్టి కుక్ చేయకుండా 50% కుక్కర్లో విజిల్ పెట్టి కుక్ చేస్తాను. 50% మాత్రం కుక్కర్ మూత తీసేసి కుక్ చేస్తాను. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంకా కర్రీ కూడా దగ్గరగా అవుతున్నప్పుడు ఇంకా మసాలా పౌడర్ అలానే గరం మసాలా యాడ్ చేసేసాను. కర్రీ అయితే మరి కాస్త దగ్గరికి వచ్చేలా లిడ్ అయితే అలా పెట్టాను. ఫైనల్గా కర్రీ అయితే excellent గా కుదిరింది. ఇక్కడైతే మా వారికి అయితే పెట్టించేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అనమాట.
ఇంకా ఇక్కడైతే చేల్లో చల్లుకునే మందు అయితే కాస్త తీసుకురమ్మంటే తీసుకొచ్చారు మా వారు. ఈ మందు అయితే 20-20 అంట మా వారైతే అన్నారు. ఇవైతే కొంచెంగా వేస్తున్నాను, గ్రోత్ బాగుంటాయి అనేసి. ఇలా మొక్కలన్నిటికీ కూడా కొంచెం కొంచెంగా వేసిన తర్వాత రైస్ కడిగిన వాటర్ అయితే వేస్తాను. మా వారైతే ఎక్కువ వేయకు, 5, 6 అలా గుళ్ళు వచ్చేటట్టుగా వెయ్యి అనేసరికి స్పూన్తో ఇలా తీసి వేస్తున్నాను. చేల్లో అయితే వాటర్ ఉంటుంది కదా, అంత పవర్ అయితే ఉండదు. ఈ వీటికైతే వాటర్ ఉండవు కాబట్టి తక్కువ తక్కువ వేయమనేసరికి వేసి ఇలా రైస్ వాటర్ అయితే వేసేస్తున్నాను. ఇలా చేలో చల్లుకునే మందే కాకుండా మనం యూజ్ చేయనటువంటి ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, అవి కూడా అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ డిన్నర్లోకి అయితే ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. మ్యాక్సిమం మా డిన్నర్లోకి అయితే ఎక్కువ టిఫిన్సే ప్రిపేర్ చేస్తూ ఉంటాము. చట్నీకి అయితే పుట్నాలు అలానే పల్లీలు కలిపి చట్నీ ప్రిపేర్ చేశాను. అంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.